హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అసలు చెర్రీకి ఏమేమి ఇష్యూస్ ఉండేవి ఏంటి అనేది చాలామంది అడిగారు. కాకపోతే ఈ ప్రాబ్లం ఉంటే ఏం చేశాను అనేది చెప్పాను, కానీ ఎక్కడ కూడా ఎలాంటి ఇష్యూస్ ఉన్నవి నేనైతే థెరపీస్ కూడా ఏమీ ఇప్పించకుండా ఎలా చేశాను అనేది చెప్తానండి. అయితే ఫస్ట్ అసలు చెర్రీకి డాక్టరు అసెస్మెంట్ జరిగిన తర్వాత కూడా మేము కొన్నాళ్ళ వరకు అసలు దీనికి ఏముంటాయి, ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి అనేది కూడా నాకు తెలియలేదు. ఇలాంటి బాయ్ చెప్పకపోవటం ఇవన్నీ దీంట్లోకే వస్తాయని కూడా తెలియలేదు. మనకి ఐ కాంటాక్ట్ ఇవ్వకపోవటం. నాకైతే అసెస్మెంట్ చేసించినప్పుడు ఒక సైకాలజిస్ట్ దగ్గర పంపించినప్పుడు కొన్ని కొన్ని చెప్పారు, కానీ నేను అంతా పట్టించుకోలేదన్నమాట. ఆ టైంలో మనం అసలు నేను ఒక్కదాన్నే వెళ్ళాను ఫస్ట్ అసెస్మెంట్ చేయించడానికి. మా వారు కానీ ఎవరు లేరు. ఇంకా తను ఏం చెప్తుంది, నేనేం వింటున్నాను, ఇవేమీ తెలియలేదనమాట. ఇంకా తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా తనకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి నేను ఎలా చూశాను, వాటి కోసం ఎట్లా చేశాను ఏంటి అనేది తెలుసుకుందాము. ఫస్ట్ అయితే తనకు అసలు ఎవరైనా బాయ్ చెప్పినా మనం బాయ్ చెప్పినా సరే తను చెప్పేవాడు కాదు. కానీ తనకు తాను బాయ్ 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 అనుకునేవాడు, చెయ్యి ఊపుకునేవాడు. ఇంకా తనని ఒంటరిగా వదిలేసిన అనమాట. వదిలేసినప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా చెర్రీ అని మనం పిలిచామనుకోండి, అస్సలు రే నేమ్ రెస్పాన్స్ ఉండేది కాదు. దానికోసం ఏం చేశానో తెలుసుకుందాము. ఐ కాంటాక్ట్ మెయిన్, అస్సలు మన వైపు చూసేవాడు కాదు. తనకేమన్నా అవసరమైతే కనుక వచ్చేవాడు. అంటే నేను కూడా ఇంకా తెలిసిన తర్వాత కూడా చాలా వరకు ఏదైనా సరే తనకు ఏం కావాలి ఏంటి అనేది తన దగ్గరికి తీసుకువెళ్ళి పెట్టడమే కానీ కనీసం అడగనిద్దాము, కొంచెం వాటర్ ఇవ్వమని అడుగుతాడా లేదా అని చూద్దాము, ఏదైనా పెట్టమని అడుగుతాడా లేదా అని ఇలాంటివి అసలు నేను ఏమి ట్రయల్స్ వేయలేదు అప్పుడు కూడాను. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకోవాలంటే మనం కనీసం ఎలాంటివి చూడాలి కదా. కనీసం ఒక అరగంట వాటర్ ఇవ్వలేదనుకో, అమ్మ వాటర్ అని వస్తాడా, లేకపోతే తనే వెళ్ళి తెచ్చుకుంటాడా, లేకపోతే బాటిల్లో ఉన్నవి తాగుతాడా, ఇవేమీ చేయలేదన్నమాట. ఎప్పుడు లోన్లీగా కూర్చుని ఆడుకుంటూ ఉండేవాడు. ఎవరైనా ఇంటికి వచ్చారంటే ఇంకా లేదు, ఏడవటమే, వాళ్ళు వెళ్ళేంతవరకు ఏడుస్తూనే ఉండేవాడు. ఎప్పుడైనా మనం మామూలు టాయ్స్ వచ్చారు, చాలా టాయ్స్ ఉంటాయి కదా, వాటితో ఆడుకుంటూ వీల్స్కి టైర్స్ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ వీల్స్ ఉంటుంది, దానికి ఒక టైర్ ఉంటుంది కదా, అటువన్నిటివి తీసేసి పక్కన పెట్టేవాడు. నెమ్మదిగా ఒక్కొక్క దానివి ఒక్కొక్క దానివి పెట్టేవాడు. పెట్టుకుని వాటినే మళ్ళీ వాడు పెట్టుకునేవాడు అనమాట. అవి తీయటం పెట్టడం ఆ పని చేసేవాడు. కాకపోతే కార్నర్స్లో చూడటము, వీల్స్ చూడటం అట్లా లేదు. ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుతూ చూస్తారు కదా, అలాంటి ప్రాబ్లం లేదు. ఇంకా సౌండ్స్ అయితే చెప్పొద్దు. మిక్సీ వేసినా బయట నుంచి హారన్ సౌండ్ వచ్చినా ఏది వచ్చినా సరే ఇలా చెవులతో మూసుకునేవాడు అనమాట. అట్లాంటి పనులు చేసేవాడు. ఇంకా ఎమోషన్స్ అంటే ఫస్ట్లో వాడికి ఏం తెలిసేవి కాదు. ఇంకా తర్వాత తర్వాత ఏం జరిగింది ఏంటని చెప్తాను. ఫస్ట్ అయితే తను బాయ్ ఎలా చెప్పించేదాన్ని అంటే, అందరికీ తెలిసిందే కదా, మనం బయటకు ఎవరివైనా వెళ్ళినప్పుడు అట్లాగా బాయ్ చెప్పించటం కదా. అట్లా కాకుండా బయట మన వాళ్ళు వెళ్ళినప్పుడే కాకుండా మనం రోడ్డు మీదకి, మా ఇంటి ముందు మెయిన్ రోడ్ అనమాట. ఇంకా తను తీసుకువెళ్ళి ఎవరైనా వెళ్తుంటే అంకుల్ ఊరు వెళ్తున్నారు కదా బాయ్ చెప్పు, ఇట్లా ఎక్కువ ప్రాక్టీస్ చేయించాను. అదొకటి చేయించాను. నేమ్ రెస్పాన్స్కి అయితే ఇంకా స్కూల్లో అవనివ్వండి బయట అవనివ్వండి, తన పేరు శ్రీచరణ్ అని స్కూల్లో కూడా చెప్పకు అదే అలా పిలవద్దని చెప్పి మా చెర్రీ అనే పిలవండి, తనకు తెలిసేంత వరకు, తనంతట తన తర్వాత నెమ్మది తెలుసుకుంటాడులే అట్లా చెప్పామన్నమాట. ఇంకా తర్వాత ఐ కాంటాక్ట్కి మెయిన్ నేను చేసింది ఏంటంటే కిచెన్లో కూర్చోబెట్టుకున్నానండి. ప్రతిదీ తనకి చెప్తూ వేయటం, తనకు చూపించటం, తనతో తెప్పించటం, ఇంకా ఏదైనా వెజిటబుల్ సపరేట్ చేయించాలన్నా ఫ్రిడ్జ్లో పెట్టాలన్నా వాటిని అంటే వాటితోనే వాటితోనే చేయించటం ఒకటే కాదండి. అక్కడ నేను ఎలా చెప్పేదాన్ని, ఒక ఆ ముందు సిట్టింగ్ రాని తర్వాత నేమ్స్ చెప్దాంలే అట్లా అయితే నేనేం చేయలేదు. ఫస్ట్ అవి వెజిటబుల్ సపరేట్ చేపిస్తున్నాం మనకు, ఇది ఏ కలర్లో ఉంది, ఏం వెజిటబుల్, ఇంకా దానికి ఆ షేప్ ఏంటి, ఇప్పుడు ఆలు అలాంటివి అయితే రౌండ్గా ఉంటాయి కదా, రౌండ్గా ఉంది, టమాటా రౌండ్గా ఉంది, ఇట్లా సర్కిల్గా ఉంది, ఇలాంటివన్నీ చూపించటం, కలర్స్ చూపించడం, అలా సపరేషన్ బిగ్గు స్మాల్ చెప్పడం. అరే చూడమ్మా బ్రింజాల్ టూ ఉన్నాయి, ఒకటి బిగ్ ఉంది ఒకటి స్మాల్ ఉంది అట్లా అన్నమాట. అట్లా చెప్పటం చేసేదాన్ని. తర్వాత ఇంకా మన నేనైతే అసలు ఎప్పుడు లోన్లీగా తెలిసిన దగ్గర నుంచి తన్ని అసలు లోన్లీగా వదిలేదాన్ని కాదు. In case five ten minutes వదలాల్సి వస్తే తనకు ఒక ఇంట్రెస్ట్ గేమ్ ఏదో ఒకటి ఉంటుంది కదండి, ఏబిసిడి పె పజిల్స్ పెట్టడం అవనివ్వండి, ఏబీసీలు పెట్టేవి కూడా ఉంటాయి కదా, అవి అవనివ్వండి. అవన్నీ కనుక నేను తనకి ఏదన్నా ఈ రోజులో ఈ అవసరం రావచ్చు అని అవి ముందైతే చేయించేదాన్ని కాదు. నేను బయటకు వెళ్ళాల్సి వచ్చినా ఎక్కడికన్నా బ వెళ్ళాల్సి వచ్చినా సరే తనకి ఆ గేమ్ ఇచ్చి ఫైవ్ మినిట్స్ అయినా టెన్ మినిట్స్ అయినా ఇవి ఆడుకో నాన్న, ఇవి తర్వాత అవి ఆడుకోమంటే కనుక తనకి ఇంట్రెస్ట్ అయిన గేమ్ ఇచ్చినప్పుడు ఏం చేస్తారు, ఇంకా వాళ్ళు లోన్లీగా కూర్చోకుండా దాన్ని ఖచ్చితంగా ఆ ఫజిల్ అవన్నీ ఏదైనా పెట్టేస్తారు కదా, అట్లా ఫజిల్ పెట్టించి పెట్టుకుంటూ ఉండేవాడు. నేను వచ్చేసేదాన్ని. అప్పుడు లోన్లీగా వదిలేసినప్పుడు చెర్రీకి ఫుల్ సెల్ఫ్ లాఫ్ ఉండేది ఎక్కువ. మెయిన్ టాక్ అయితే అప్పుడు ఎక్కువ ఉండేది కాదు. తర్వాత తర్వాత సెల్ఫ్ టాక్ స్టార్ట్ అయింది కానీ ముందైతే లేదు. అట్లా అనమాట. లాఫింగ్ అయితే విపరీతంగా ఉండేది. అది ఎలా వచ్చింది తనకి ఫస్ట్ ఈ కార్టూన్స్ ఏమి చూసేవాడు కాదు కానీ డోరా బుజ్జి ఎక్కువ చూసేవాడు. డోరా బుజ్జి అన్నప్పుడు ఎందుకో మరి నవ్వేసేవాడు అనమాట. వాడు బుజ్జిగాడు జంప్ చేస్తూ ఉన్నప్పుడు నవ్వటం అట్లాంటివి అనమాట. వాడు గుర్తుకొచ్చి అవి నవ్వుకుంటూ ఉండేవాడు. తర్వాత అసలు మెయిన్ ఏంటంటే వెహికల్స్కి ఏవి టైర్స్ ఉండేవి కాదు. పెట్టేవాడు కానీ అన్నీ సరిగ్గా పెట్టకపోవటం, పడవేయటం అట్లా చేసేవాడు. అది కూడా ఒక ప్రాబ్లమేనని తర్వాత ఎవరో చెప్తే తెలిసింది.
ఇంకా తర్వాత సౌండ్స్కి, మెయిన్ సౌండ్స్కి ఇంట్లో కుక్క కుక్కర్ సౌండ్ రావద్దు, మిక్సీ సౌండ్ రావద్దు. ఇంకా దీపావళికి అయితే సమస్య లేదు. ఆ రోజు మా స్టార్ట్ అయిన దగ్గర నుంచి టపాసులు కాల్చడం ఎండ్ అయ్యేంత వరకు నిద్రపోయేవాడు కాదు, ఏడుస్తూనే ఉండేవాడు. మనం డోర్స్ అన్నీ క్లోజ్ చేసినా సరే వాడు ఏడుస్తూనే ఉండేవాడు అనమాట. అట్లా ఉండేది. తర్వాత ఎమోషన్స్ మెయిన్, మనం క్రై చేస్తుంటే అలా చూస్తూ ఉండేవాడు. కానీ ఊరికే వాడికి అసలు తెలుస్తుందా లేదా. లాఫింగ్ అంటే మనం లాఫ్ చేస్తున్నప్పుడు నా వాడు కూడా చిన్న స్మైల్ ఇచ్చి మన వైపు చూసేవాడు. కానీ ఏడుస్తూ ఉంటే అలా చూస్తూ ఉండేవాడు, కానీ ఏమీ చేసేవాడు కాదనమాట. మన ఫేస్ వైపు అలా చూస్తూ ఉండేవాడు అంతేను. ఇంకా తర్వాత తర్వాత నెమ్మదిగా తనకి చెప్పటం, నువ్వు తను దేనికో దానికి ఏడుస్తాడు కదా, అప్పుడు నేను కూడా ఏడవటం, క్రయింగ్ అని చెప్పడం, Sri crying, Cherry crying, mummy crying అని చెప్పటం, అట్లా నెమ్మదిగా చెప్తూ ఉంటే కనుక వచ్చింది. అయితే ఇది ఒక రోజుతో జరిగేది కాదండి. నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వీడియో వరకు చెప్పేదను. ప్రాక్టీస్ ఎక్కువ ఉంచాలి. సి తనకి థర్డ్ ఇయర్లో స్టార్ట్ చేస్తే ఫిఫ్త్ ఇయర్కి వచ్చింది. ఓకే, మీరు ఏమైనా అనుకోండి, చాలామంది కామెంట్ పెడుతున్నారులేండి, కాకపోవచ్చు Autism కాకపోవచ్చు. అయితే నేను ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నేను దీనికి ఇలా చేశానని చెప్తున్నాను. దానికి మీరు ఏం పేరు పెట్టుకుంటారు, డిలే పెట్టుకుంటారా, Autism పెట్టుకుంటారా, అవన్నీ మీ ఇష్టము. ఏదో నేను చెప్పింది వినేసి మీరైతే డిసైడ్ చేసేయకూడదు కదా. నేను డాక్టర్ దగ్గర అసెస్మెంట్ చేయించాను, చేయించిన తర్వాత థెరపిస్ట్ దగ్గర తీసుకువెళ్ళాను. ఆమెతో ఆమె కూడా చూసి ఇంకా థెరపీ కావాలి, ఓటీ కావాలి అవి ఇవి అని చెప్పారు. అవి ఏమీ నాకు తెలియదు, ఓటీ అంటే ఏంటో తెలియదు, వర్చువల్ Autism అంటే ఏంటో ఏం ఇవి ఏమి నేను తెలుసుకోలేదు, నాకు ఏం తెలియదు. నేను మొండిగా ఫాలో అయిపోయాను అనమాట. నాకు ఇంట్లో ఉన్న సోర్స్తోనే యూస్ చేసుకుంటూ తనకి ఏ విధంగా ఎక్కడలో ఉన్నాడో చూసుకుంటూ. అయితే ఇంకోటి ఏంటంటే మెయిన్ ప్రాబ్లం, తనకి చేతికి చిన్న తడైనా సరే అసలు ఒప్పుకునేవాడు కాదు. అవి తడవ్వకూడదు, ఫుడ్ పెట్టేటప్పుడు స్పూన్ తినేవాడు, లేకపోతే నేను తినిపించాలి, అంతేగాని తన చేతికి అంటొద్దు. అవి దీనికైతే నేను ప్లేడోతో ఆడిపించానండి. ఆ ప్లేడుతో ఆడిపించడం, గోధుమ పిండి కలిపేటప్పుడు తను తినేవాడు అన్నమాట ఒత్తిది. అప్పుడు ఒత్తిడి తినినప్పుడు తనకి నోట్లో పెట్టమనేవాడు, చేతికి అవుతుందని. కానీ నువ్వు తింటే తిను, లేకపోతే లేదు అట్లా అనటం వల్ల తను నెమ్మది నెమ్మదిగా పట్టుకుని తర్వాత పిసకటం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే గోధుమ పిండి తనకి కలిపేటప్పుడు తినడం చాలా ఇష్టం అన్నమాట. అట్లా తనకి అలవాటు అయిపోయింది. నెమ్మది నెమ్మది చేతులకైతే ఇంకా ఒప్పుకునేవాడు కాదు, అప్పుడు వెంటనే కడిగించుకునేవాడు. కానీ అది తినాలి అంటే వాడు తీసుకోవాలి కాబట్టి తర్వాత తర్వాత తనే కలపటం వరకు వచ్చాడనమాట. ఎప్పుడైతే కలపటం వచ్చిందో తన చేతికి ఏదన్నా అయినా సరే ఫుడ్ అది చేతితో తీసుకుని తినేవాడు. అది ఎప్పుడు జరిగింది, సెవెంత్ ఎయిత్ ఇయర్లో జరిగిందండి. తన అంతట తాను తీసుకుని తినటం. అప్పటి వరకు నేను తినిపించటమో లేకపోతే స్పూన్తో తినిపించటమో. తనకి ఇష్టమైన దోశ ఒకటి చేతికి చట్నీ అవ్వకుండా తినేవాడు, చిన్న చిన్న పీసెస్ తీసుకుని. ఇలాంటి సెన్సరీ ఇష్యూస్ కూడా ఉండేవి. ఫుల్ ఓసిడి ఇప్పటికి కూడాను కొంచెం షర్ట్ తడైనా సరే ఒప్పుకోడు, వెంటనే వెళ్ళి మార్చుకోవాలన్నమాట, అట్లా ఉంటాడు. సో ఏదైనా సరే మనం ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఎన్ని థెరపీస్కైనా వెళ్ళండి, ఏ డాక్టర్ దగ్గర మెడిసిన్ అయినా వాడండి, మెయిన్ మీరు చేయాల్సింది ఏంటంటే ఇంట్లో ప్రాక్టీస్. మన పిల్లలకి ఇంట్లో ప్రాక్టీస్ ఉంది అంటే ఖచ్చితంగా నార్మల్ అవుతారు. ఒక థెరపిస్ట్ మీద ఎవరి మీద డిపెండ్ అయిపోవద్దు. నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఇదేనండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే ఏదైనా మోటివేషన్ చేస్తూ ఉంటే, చెప్తూ ఉంటే వాళ్ళకి చేయాలి అన్న ఆలోచన వస్తుంది అని చెప్తున్నాను. మీకు బోరు కొట్టించాలని కాదు. Thank you so much. Bye bye.